క్రైస్తవ జీవితంలో యవ్వన వయసు ఎందుకు ప్రమాదకరమైంది అని చెప్తానో తెలుసా? యవ్వన వయసులో ఉన్న యవనస్తుడికి వాడి మైండ్ సెట్ ఎట్టుంటుందంటే, నా అంత మేధావి ఇంకొకడు లేడు, మా అమ్మకి ఏమీ తెలియదు, అంతా నాకే తెలుసు, మా నాన్నకి ఏం తెలుసు, 24 గంటలు కష్టపడి పరిగెత్తడమే కానీ ఏం తెలుసు ఆయనకి. యవన వయసులో మీ ఫీలింగ్ ఎట్టుంటుందంటే, మన తెలంగాణ భాషలో చెప్తాను, నా వైపు చూడండి. యవన వయసులో మీ ఫీలింగ్ ఎట్టుంటుందంటే, నా అంత తురుంకాడు ఇంకొకడు ఎవడూ లేడు మా ప్రాంతంలో. ఎవరు? పర్లేదు చెప్పండి తల్లి, మాట్లాడుకుందాం. నా అంత తురుంకాడు, వాడికి ఒంటి మీద శంశ కండుండదో, వాడి మాటలు ఎట్లుంటాయంటే ఎంత బడాయిపోతాడంటే అంత బడాయిపోతాడు. ఒకడున్నాడంటే, నేను ఎరిగిన ఒకడున్నాడు. వాడు విచిత్రం చెప్పమంటారా, మేముండే ఇంటికి దగ్గరలోనే ఉండేవాడు. అద్భుతం ఏంటంటే వాడు ఎప్పుడు చూసినా జీన్ ప్యాంటు మీదే ఉంటాడు. నేను అనుకుంటా వేసుకున్న జీన్ ప్యాంటు నెల దాకా తీడేము. వాడి దగ్గరికి వెళ్తే మదపాసన వస్తుంది, అసలు అది తట్టుకోలేము, అంత కంపు, అంత భయంకరంగా ఉంటుంది. వాడిని మొత్తం తూకం వేస్తే కోడిని కోసిన అంత కండ దొరికింది, ఈడిని కోస్తే ఎంత కూడా కండ దొరకదు. వాళ్ళ అమ్మను పట్టుకొని, వాళ్ళ నాన్న మేముండే ఇంటి దగ్గర ఉండేవాడు, వాళ్ళ అమ్మను పట్టుకొని అంటా ఉండేవాడు, ఏ ముసలే, ఏ ముసలే, ఎవర్రా ముసలి అంటున్నావంటే వాళ్ళ అమ్మను పట్టుకొని. యవన బిడ్డలారా, మీకు ఒక విలువైన అందమైన మాట చెప్తాను. ఆత్మ సంబంధమైన ప్రతి గుణగణాన్ని కనే, ఆత్మ సంబంధమైన ప్రతి గుణగణాన్ని కనే తల్లి ఎవరో తెలుసా? విధేయత. విధేయత అనేది ఒక్కటి నీలో ఉంటే, అమ్మ నన్ను కన్న అమ్మ, నన్ను కన్న గర్భం అది, నవమాసాలు మోసి, నవమాసాలు మోసి తన రక్తాన్ని పాలలాగా మార్చి 9 నెలల పాటు నాకు తాపించి తన సర్వస్వాన్ని నా కొరకు దారిపోసి నన్నింతటి వాణ్ణి చేసింది ఆ తల్లి, నన్ను కన్న తల్లి మా అమ్మ, నన్ను కన్న మా నాన్న, 20 సంవత్సరాలు పెంచి పెద్ద చూసిన వాడు అని ఎప్పుడూ ఆ తల్లిదండ్రుల మాట పట్ల, తల్లిదండ్రుల పట్ల గుండెల నిండా మనకు వినయభావం ఉండాలి. ఆ వినయభావమే గనక నీకుంటే ఆ వినయంలో నుండి విజయం పుట్టుకొస్తుంది, ఆ వినయంలో నుండి పరిశుద్ధత పుట్టుకొస్తుంది, ఆ వినయంలో నుండి సాత్వికం పుట్టుకొస్తుంది, ఆ వినయంలోనే తెలివితేటలు పుట్టుకొస్తాయి, ఆ వినయంలో నుంచే వివేకం పుట్టుకొస్తుంది. ఇంకా అట్లా చెప్పుకుంటూ రావాలంటే what not, మేలైన ప్రతిదీ ఆ వినయంలో నుంచి పుట్టుకురావటానికి దేవుడు కృప చూపిస్తాడు.
ఎందుకు తల్లిదండ్రుల పట్ల మన విధేయత చూపాలి? ఒకసారి ఇందాక తమ్ముడు ఆ ఫొటోస్ చూపించు. అమ్మను గూర్చి మీకు ఒక మాట చెప్తాను, తల్లిదండ్రులను గూర్చి ఒక మాట చెప్తాను. తల్లి మనకు జన్మనిచ్చేటప్పుడు ఆ అమ్మ పడిన పురిటి నొప్పులు, ఆ ప్రసవ వేదన ఎంత భయంకరమైందో తెలుసా? అంటాడు ఒక ఆయన, when a woman gives birth to a child, the pain is equal to 20 bones cracking at the same time. 20 ఎముకలు ఒకేసారి ఇరిగితే ఎంత బాధ ఉంటుందో అంత బాధను అనుభవిస్తూ అమ్మ నిన్ను కందమ్మా. అమ్మ ఊరకనే నిన్ను కనలేదు. అమ్మ నిన్ను కనేటప్పుడు 20 ఎముకలు ఒకేసారి ఇరిస్తే లోపట ఎంత బాధ ఉంటుందో అంత బాధను అనుభవిస్తూ నీకు జన్మనిచ్చింది. నేను ఒడిలో పెట్టుకొని పాలు తాపించేటప్పుడు ఈ కొడుకు పెద్దోడవుతాడు, వీడు నా కన్నీళ్లు తుడుస్తాడు, ముద్దన్నం పెడతాడు, ఈ కూతురు పెద్దదవుతుంది, నా కళ్ళ ఎదుటి ప్రయోజకురాలు అవుతుంది, నా కూతురు కొడుకు గొప్పవాళ్ళైతే వాళ్ళ గొప్ప స్థానాన్ని చూసి నేను తృప్తిగా బ్రతుకుతానని కళ్ళలు కంటూ కంటూ అమ్మా నాన్న నిన్ను పెంచారు. ఇప్పుడు నీకు కొంచెం నూనూగు మీసాలు వచ్చిన తర్వాత, కొంచెం యవ్వన వయసు వచ్చిన తర్వాత నీ కొరకు అంత ప్రయాసపడిన తల్లిదండ్రులను ఒకవేళ నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో, వాళ్ళ మాట అంటే పట్టించుకోలేని అవిధేయుడిగా నువ్వు బ్రతుకుతున్నావేమో. యవ్వన బిడ్డలారా, నా వైపు చూడండి. ఈ భూమి మీద నీ క్షేమాన్ని కోరుకునే వాళ్ళు భూమి మీద ఎవరైనా ఉన్నారా అంటే మొట్టమొదట నీ తల్లిదండ్రులే. ఆమేన్. అవునా కదా? ఈ భూమి మీద నీ క్షేమాన్ని కోరుకునేవారు భూమి మీద ఉన్న వారిలో మొట్టమొదటి వాళ్ళు ఎవరో తెలుసా? నిన్ను కన్న గర్భం ఆ తల్లి తండ్రే. దాని ముందు ఫోటోలు చూపించుతాం. దాని ముందు ఫోటో, ఎస్, దాని ముందు ఇంకోటి ఉంటుంది చూడు. చూడండి, కొడుకు స్టెప్స్ ఎక్కుతున్నాడు. ఆ స్టెప్స్ ఎక్కటానికి మెట్టులాగా చేయి పెట్టింది ఎవరు చెప్పండి కొంచెం గట్టిగా? అది మీ నాన్నే. ఆ చెయ్యి మీ నాన్న చెయ్యే. నెక్స్ట్ ఫోటో చూసారా? ఇంకొక వీడియో కూడా మీకు చూపిస్తా తమ్ముడు. వీడియో ఎప్పుడు జీవితంలో ఎస్, కొడుకు, అమ్మ,
How easy it is for us to forget what it was like.
నాన్న.
పడుకో, తిను తిను, తినటం పండుకోవటం, వాడు తిరగటం.
When we were once family. The times we shared.
阿爸食飯。
How easy it is for us to forget how to love.
阿爸，阿爸，食飯啦！
嚟食飯。
యాక్సిడెంట్లో పడిపోయాడు, కాళ్ళు చేతులు చచ్చు పడిపోయింది.
How easy it is for us to forget how to smile. It's easy to forget.
阿爸，你做咩啊？阿爸？
తమ్ముళ్ళారా చూడండిరా, ఆ తండ్రి పడే కష్టం
But it's even harder not to love.
చూడండి, చూడండి.
爸媽，阿爸阿媽食飯。
仔食飯。
Family is forever.
నా వైపు చూడండి తమ్ముళ్ళరా, మీలో ఎవరైనా అమ్మా నాన్న ఏడ్పించే పిల్లలుంటే, మిమ్మల్ని బట్టి అమ్మా నాన్నలు ఏడుస్తూ ఉంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కాళ్ళు పట్టుకొని, అమ్మా ఇంకెప్పుడు నేను ఏడ్పించనమ్మా, నాన్న నేను ఎప్పుడు ఏడ్పించను, నా యవన వయసులో స్నేహితులు స్నేహితులని ఎంతోమందిని అంటేసుకొని తిరిగా, చివరికి నీ జీవితంలో నీకు మిగిలేది నీ తల్లిదండ్రులు తప్ప స్నేహితులు కాదు అన్న సంగతి గ్రహించు. ఎప్పుడు యవన బిడ్డలుగా మన జీవితంలో తల్లిదండ్రులు గీసిన గీత దాటకుండా విధేయులుగా మనం బ్రతకటానికి ప్రాకులాడదాం. తల్లిదండ్రుల మాటకు అవిధేయత చూపిన సంసోను బ్రతికేమైపోయింది? ఒరే వద్దురా, అమ్మాయితో మాట్లాడొద్దురా, అమ్మాయితో తిరగొద్దురా, నీ జీవితం నాశనం అయిపోద్దురా, రే బాబు వద్దురా, నువ్వు తిమనాథ్కి వెళ్ళొద్దు, ఆ ఫిలిష్తీయులతో స్నేహం చేయొద్దు, ఫిలిష్తీయుల కుమార్తెను వివాహం చేసుకోవద్దురా అని తల్లి తండ్రి గడ్డం పట్టుకొని చెప్తే, నేను ఎవరితో తిరగాలనుకుంటేనే వాళ్ళతో తిరుగుతా, ఎవరితో చెడుగా నేను వాళ్ళతోనే చేస్తా, నా జీవితం నా ఇష్టం, తల్లిదండ్రులుగా కనటం వరకే మీ పని, నా జీవితం మీద మీకు అధికారం లేదు అన్నట్లుగా సంసోను తన ఇష్టానుసారంగా ప్రవర్తించాడు. బలాఢ్యుడు ఏమైపోయాడో తెలుసా? చెరసాలలో రెండు కనుగుడ్లు పీకబడి గుడ్డోడిగా మారిపోయి కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి ఒక బానిసగా దాసుడిగా మారిపోయాడు. ఇప్పుడు ఆ సంసోను దగ్గరికి వెళ్ళి, సంసోనా, నీ బ్రతికెందుకు ఎట్లయిందయ్యా? నువ్వు పరాక్రమం కలిగిన యోధుడు కదా, ఫిలిష్తీయులకు సింహ స్వప్నం వంటి వాడివి కదా, నీ బ్రతుకు ఎందుకు ఎట్లా అయిపోయిందయ్యా అని సంసోన్ అడిగితే సంసోన్ ఏమంటాడో తెలుసా? నా తల్లి మాటకు నా తండ్రి మాటకు అవిధేయత చూపించడాన్ని బట్టి నా బ్రతుకు ఎట్లా అయిపోయిందయ్యా. ఆ సంసోన్ని అడిగితే మీ అందరితో ఏం చెప్తాడో తెలుసా? యవనులారా, విధేయులై మీరు బ్రతకండి, అవిధేయులుగా మీరు జీవించకండి. ఒక ఆదాము అవిధేయత లోకంలో ఉన్న ప్రజలందరినీ అవిధేయులుగా మారిస్తే, యేసుక్రీస్తు యొక్క విధేయత ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ నీతిమంతులుగా మార్చేసింది. ఒకని అవిధేయత సృష్టిని నాశనం చేస్తే, యేసుక్రీస్తు వారి విధేయత సృష్టి అంతటిని మరలా రీఫార్మేషన్ చేయటానికి దేవుడు కృప చూపించాడు. విధేయత ఎంత గొప్పదో ఒక మాట సామెతల గ్రంథంలో నుంచి మీకు చదివి వినిపిస్తాను.
తమ్ముడు Rajesh, Christian hair styles, Red Sea, right. 22:4, త్వరగా 22:4 సామెతల గ్రంథం నా వైపు చూసి చెప్పండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగును. నా వైపు చూడండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటయ్యంటే వినయంగా బ్రతకటం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆదివారం బైబిల్ తీసుకొని హడావుడిగా చర్చికి పరిగెత్తుకుంటా రావటం మాత్రమే కాదు. పాస్టర్ గారు చిన్న చర్చి ఓడవరా అంటే ఓడవటమే కాదు, ఆ కెమెరా సెట్ చేయి చిన్న అంటే కెమెరా సెట్ చేయటమే కాదు, మందిరంలో మంచి పరిచారకుడిగా బ్రతకటమే కాదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే వినయం కలిగి బ్రతకటం. వినయానికి దేవుడిచ్చే ప్రతిఫలం ఏంటో తెలుసా? ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగును అంటాడు. హల్లెలూయా. అంటే వినయాన్ని ఒక్కటి నువ్వు కలిగి ఉంటే వినయం నీకేమేమి ఇస్తుంది? కొంచెం గట్టిగా. ఐశ్వర్యము, సౌండ్ పెంచాల. అప్పుడప్పుడు దసరా టైంలో, ఆషాఢ మాసం టైంలో ఈ బట్టల దుకాణం వాళ్ళు ఆగు, ఈ బట్టల దుకాణం వాళ్ళు ఆఫర్లు వేస్తారు కదా. ఏంటి? ఒక చొక్కాయి కొంటే 2 చొక్కాయలు ఫ్రీ, ఒక ప్యాంటు కొంటే 2 ప్యాంట్లు ఫ్రీ, ఇట్లాంటి ఆఫర్లు వేస్తారు కదా. యవన బిడ్డలారా, ఈరోజు కూడా దేవుడిస్తున్న మీకు ఇస్తున్న ఆఫర్ ఏంటో తెలుసా? తల్లిదండ్రుల పట్ల నువ్వు విధేయుడిగా బ్రతికితే, భక్తి కలిగిన తల్లిదండ్రులకు విధేయుడిగా నువ్వు బ్రతికితే, నీకు వాక్యాన్ని చెప్పే దైవ సేవకుల మాటకు నువ్వు విధేయుడిగా బ్రతికితే, ఆ విధేయత ఒక్కటి నువ్వు కలిగి ఉంటే నీ విధేయతను బట్టి ఐశ్వర్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, ఘనతను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దానికి మించి దేవుడు తన జీవాన్ని నీకు అనుగ్రహించునుగాక. ఏంటి విధేయత? అమ్మ అంది, రై ఏంట్రా కటింగ్ స్టైలు, ఏంట్రా పిసిగుడ్లాగా జుట్టు, సరిగ్గా కట్ చేసుకో అని అందనుకోండి. వాడు జుట్టు బాగానే ఉందిలేయ్యా, నేను వాడిని కానీ వాడిని గురించి అంటలా. అట్లా కాకుండా ఆ మాట అనేసరికి అమ్మని చూసి, what nonsense mummy, what nonsense mummy, ఇది నవ్ డేస్ ఫ్యాషన్ ట్రెండ్, నీకేం తెలుసు మమ్మీ అని ఇట్లా అన్నామనుకో, జుట్టుదేముంది ఆఫ్టర్ ఆల్ నేను కాదన్ను, కానీ నేను అంటా ఆఫ్టర్ ఆల్ ఒక జుట్టు దగ్గరే లోబడని కొడుకు రేపేదైనా పెద్ద విషయంలో లోబడతాడా? ఎస్ చెప్పండి తమ్ముళ్ళు.
జుట్టు ఎంత after all it's a minor issue. ఒక జుట్టు దగ్గరే లోబడనటువంటి కొడుకు వాడు భవిష్యత్తులో ఏదైనా పెద్ద విషయంలో లోబడరంటే వాడు లోబడతాడా? క్రైస్తవ్యానికి ఆభరణం వినయ విధేయతలే. ఆమేన్. యవన కుమార్తెలారా, ఎప్పుడు విధేయులుగా బ్రతకండి. అమ్మ చెప్పింది, తల్లి చున్నీ సరిగ్గా వేసుకో, దారి వెంబడి వెళ్ళేటప్పుడు అట్లా నడవద్దు, చున్నీ వేసుకో అని అందనుకోండి. మమ్మీ హైదరాబాదులో చున్నీ వేసుకోవటం అది పాత ట్రెండ్ మమ్మీ, నవ్యడేస్ సున్నీ గిన్ని నైజాంతా అని అన్నావనుకో, చున్నీ దగ్గరే లోబడిన నీవు రేపు భవిష్యత్తులో ఏమి లోబడతావు? ఈ మధ్య తమ్ముడు ఒకటి పంపించాడు, కటింగ్ స్టైల్లో క్రిస్టియన్ కటింగ్ స్టైల్స్ అంటాయి చూడండి. Christian cutting styles, Christian hair dresser, Red Sea. మీకు అర్థం కాకపోతే నా వైపు చూడండి. రెడ్ సీ రెండు పాయలుగా చీలిపోయింది కదా. కొంతమంది హెయిర్ స్టైల్ రెడ్ సీ, కొంతమందిది సినాయ్ పెంచు, కొంతమందిది సినాయ్, ఇంకొకటిది పెంతుకొస్తుంటే బలంగా గాలి తోలిద్ది కదా, ఇటువైపు నుంచి గాలి తోలితే జుట్టు అంతా ఏమైపోద్ది. ఇటుది పెంతుకోస్త్, ఇంకొకటిది రెవలేషన్ ప్రకటన. ఎవరిని బిడ్డలారా, లోకాన్ని చూసి మీరు నేర్చుకోకూడదు, మిమ్మల్ని చూసి లోకం నేర్చుకోవాలి. లోకాన్ని చూసి ఫ్యాషన్ వైపు మీరు వెళ్ళొద్దు, లోకాన్ని చూసి లోకపు ఆకర్షణల వైపు వెళ్ళొద్దు, లోకపు యవ్వన ఆడబిడ్డల్లాగా మీరు బ్రతకొద్దు. మీరు కాలేజీకి వెళ్తే మీరు వెళ్ళిన కాలేజీలో మీ తోటి క్లాస్మేట్స్ అంతా ఏమన్నాలో తెలుసా? ఈ అమ్మాయి మనలాంటి అమ్మాయి కాదురా, ఒక ప్రత్యేకమైంది. ఈ బిడ్డలు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు అంటారా. నిజమే, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడు ఇట్లా ప్రత్యేకంగానే ఉంటారు. బ్రతికితే వీళ్ళలాగా బ్రతకాలరని నీ పేరు చెప్పటంతో నీ క్లాస్లో నీవే వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా నీవు ఉండాలి. నీ హెయిర్ స్టైల్ కానీ, నీ వే ఆఫ్ డ్రెస్సింగ్ కానీ, నీ నడక కానీ, పడక కానీ, ఇతరులతో మాట్లాడే ఆ పద్ధతి కానీ, రాబోయే కాలంలో నీ తోటి క్లాస్మేట్స్కి నువ్వు ఎట్లుండాలో తెలుసా? నీవే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఆ అన్న ఏ ఫ్యాషన్ ఉండదన్న, ఎంత సింపుల్గా ఉంటాడో, కానీ చదువుల్లో ఎంత బాగా చదువుతాడో. ఉంటే ఆ అన్నలాగా ఉండాలిరా, ఆ అక్కలాగా ఉండాలిరా అని నీవు అనేకులకు ఇన్స్పిరేషన్గా ఉండాలి. సో ఒక యవన జీవితంలో అవిధేయత అనేది ఒక ప్రధాన సవాలు.
సోమరితనం అనేది ఒక ప్రధాన సవాలు. సోమరితనాన్ని జయించు, అవిధేయపు ఆత్మను జయించు. ఎప్పుడు విధేయుడగు బిడ్డగా దేవుని సన్నిధిలో బ్రతకటానికి దేవుడు కృప చూపించునుగాక.